భూమి తమ్ముడు శివాని కానిస్టేబుల్ రౌడీల నుండి కాపాడి స్టేషన్కి తీసుకురాగానే ఎస్ఐ గారు ఏంటి దొంగతనం కేసా అని అడుగుతుండగా, లేదు సార్, రౌడీలు వెంట పడుతుంటే కాపాడి తీసుకొచ్చాను అని అంటుంటాడు కానిస్టేబుల్. అవునా అని అంటూ ఆశ్చర్యంగా శివాని శివ చేతిలో ఉన్న బొమ్మని చూస్తూ ఉండగా, ఆకలేస్తుంది అంటున్నాడు సార్, నేను టిఫిన్ ఆర్డర్ చేస్తాను అని అంటూ కానిస్టేబుల్ వెళ్ళిపోతాడు. ఏంట్రా ఎవర్రా నువ్వు అని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు ఆ ఎస్ఐ శివాని. నేను మా అక్క భూమి కోసం వెతుక్కుంటూ వచ్చాను సార్. మా అక్క భూమి చిన్నప్పుడు ఈ బొమ్మలో దొరికిందంట సార్. మా అమ్మ నాన్న ఈ బొమ్మలో ఉన్న పాపని తీసుకొని పెంచుకున్నారంట అని అంటుండగా, అవునారా అంటూ ఆ బొమ్మని తీసుకొని చూడడం స్టార్ట్ చేస్తాడు ఎస్ఐ. ఇక మా అక్క దొరికాకే నేను మా అమ్మలో కడుపులో పడ్డానట, అందుకే మా అక్క చాలా లక్కీ అని మా అమ్మ నాన్న చెప్తారు అంటూనే బుక్క పట్టి ఏడడం స్టార్ట్ చేస్తాడు శివ. ఏమైందిరా అని మళ్ళీ అడుగుతూ ఉండగా, మా అమ్మ నాన్న చనిపోయారు సార్ అని అంటుంటాడు అమాయకంగా శివ. అవునా, సారీరా అని అంటూ ఈ బొమ్మ స్పెషలారా అని అడుగుతుండగా, మా అక్క దొరికింది కాబట్టి మా అక్కకి స్పెషల్ సార్, ఈ బొమ్మని ఎలాగైనా మా అక్కకి చేర్చాలని మా అమ్మ నాన్న చెప్పారు, అందుకే మా అక్కని వెతుక్కుంటూ వచ్చాను సార్ అని శివ అంటుంటాడు. బొమ్మ చైన్ ఓపెన్ చేసి అందులో కెమెరా ఉండడం గమనిస్తాడు ఎస్ఐ. ఇందులో ఒక కెమెరా ఉందిరా అని అంటుండగా, లేదు నేను ఓపెన్ చేసి ఎప్పుడూ చూడలేదు సార్ అని అంటుంటాడు శివ. అది ఓపెన్ చేసి చూడగా అందులో కాస్త వీడియో కనబడుతుంది. అందులో ఒక మనిషిని మరో మనిషి కుర్చీకి కట్టేసి కొడుతూ నోటికి ప్లాస్టర్ వేసి లాక్ చేసి షట్టర్ వేసి వెళ్ళిపోవడం గమనిస్తాడు ఆ ఎస్ఐ. తీక్షణంగా చూడగా ఆవిడ ఫేమస్ డాన్సర్ శోభాచంద్ర అని, శరత్చంద్ర వైఫ్ అని, అపూర్వ శరత్చంద్ర సెకండ్ వైఫ్ అని అంతా పసిగెడతాడు ఎస్ఐ. ఓ గాడ్, ఇన్నాళ్ళు శోభాచంద్ర గారిది ఫైర్ యాక్సిడెంట్ అనుకున్నారు, కాదు ఇది మర్డర్. ఈ విషయాన్ని ఎలాగైనా శోభాచంద్ర మరణ విషయాన్ని ఎలాగైనా శరత్చంద్ర గారికి తెలియజేయాలి అని అనుకుంటూ ఫోన్ తీసుకొని శరత్చంద్రకి ఫోన్ చేయడానికి వెళ్ళిపోతాడు ఎస్ఐ. కానిస్టేబుల్ వచ్చి శివాకి టిఫిన్ అందించగా టిఫిన్ తింటూ టీవీ చూడగా అందులో భూమి ప్రోగ్రామ్ ప్లే అవుతూ ఉంటుంది. సార్ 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 అని కానిస్టేబుల్ని పిలుస్తూ ఉంటాడు శివ. ఏంట్రా అని అడుగుతుండగా, తనే మా అక్క సార్, మా అక్క భూమి సార్ అని శివ చెప్తూ ఉంటాడు. ప్రోగ్రాంలో ఉన్న భూమిని చూసి కానిస్టేబుల్, తనారా నువ్వు చెప్పేది ఈ భూమి గూర్చా అని కానిస్టేబుల్ షాక్ అవుతాడు. మా అక్క భూమి మీకు తెలుసా సార్ అని అడుగుతుండగా, నాకేంటి సిటీ మొత్తం తెలుసు, శరత్చంద్ర గారి కూతురంటే ఎవరికైనా తెలుస్తుంది, తనంత ఫేమస్ అని అంటూ ఉంటాడు కానిస్టేబుల్. అవునా, నేను మా అక్క దగ్గరికి వెళ్ళాలి సార్ అని అంటూ ఉండగా, సరేరా వెళ్దు కానీ టిఫిన్ తిని కంప్లైంట్ ఫైల్ చేసి వెళ్దూలేరా అనగానే గబగబా టిఫిన్ తినేస్తూ ఉంటాడు శివ. శివ తినడం అయిపోయాక నన్ను మా ఇంటికి తీసుకెళ్తారు కదా సార్, మా అక్కకి నన్ను కలుపుతారు కదా సార్ అని అడుగుతూ ఉంటాడు శివ. అప్పుడే ఆ కానిస్టేబుల్కి తన భార్య దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. భార్య గొడవ గొడవ చేస్తూ ఉంటుంది. నువ్వు చెప్పినవన్నీ తీసుకొస్తాను లేవే అని అంటూ ఉండగా శివ అక్కడున్న కెమెరాని బొమ్మలో పెట్టుకొని జిప్ వేసేసి అక్కడి నుండి బయటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఎస్ఐ కూడా గమనించడు. ఫోన్ ట్రై చేస్తూ పక్కకి చూడకపోయేసరికి ఆ శివ స్టేషన్ నుండి బయటికి వచ్చేస్తాడు. మరోవైపు భూమిని నిలదీస్తూ ఉంటాడు శరత్చంద్ర. నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అమ్మా అని భూమిని అడుగుతుండగా, ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నారు అని అడుగుతుంటుంది భూమి. అప్పుడు శరత్చంద్ర, పెళ్లి పందిర్లో నీ మెడలో కట్టాల్సిన తాళిని నక్షత్ర మెడలో ఆ చెర్రీ కట్టాడు. నిన్ను గగన్ని ఒకటి చేయాలని ఆ చెర్రీ చూస్తున్నాడు. నువ్వు గగన్ ఒక్కటవుతావని చెర్రీ నమ్మకంతో నీ మెడలో తాళి కట్టకుండా నక్షత్ర మెడలో కట్టాడు. నీకు కూడా అదే నమ్మకం ఉందా? ఇంకా నీ మనసులో గగన్ ఉన్నాడా? నువ్వు గగన్ ఎప్పటికైనా ఒక్కటవుతారని నువ్వు నమ్ముతున్నావా అని శరత్చంద్ర నిలదీస్తుండగా, లేదు నాన్న అన్నట్టు అడ్డంగా తల ఊపుతూ ఉంటుంది భూమి. లేదమ్మా, అటువంటివేవైనా ఉంటే చెప్పేయ్, మీ నాన్న ఇక తట్టుకోలేడు, నాకు చావు ఒకటే శరణ్యం అని అంటుంటాడు శరత్చంద్ర. నాన్న అని భూమి అంటూ ఉండగా, ఏంటమ్మా లేకపోతే మన ఇంటి పరువు మర్యాదలు తెలుసు కదా, వాడు మన పరువు ఎలా తీశాడో చూసావు కదా, ఇంకా వాడిపైన ఇష్టం ప్రేమ ఉంటే మాత్రం చెప్పమ్మా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇక అప్పుడే ఫోన్ రింగ్ అవుతున్న సైలెంట్లో ఉండడంతో శరత్చంద్ర పట్టించుకోడు. అలా భూమితో మాట్లాడుతూ ఫోన్ని గమనించడు శరత్చంద్ర. మరోవైపు వంట చేసి బౌల్స్ అన్ని డైనింగ్ టేబుల్ పై పెడుతూ ఉండగా గగన్ ఫోన్ మాట్లాడుతూ హడావిడిగా లోపలికి వస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంట్రా నాన్న టెన్షన్ పడుతున్నావు అని శారద అడుగుతుండగా, ఏం లేదమ్మా, నా టైం బాగాలేనట్టుంది, ఒక అగ్రిమెంట్పై సైన్ చేయాల్సింది మరొక అగ్రిమెంట్పై సైన్ చేశాను, 50 lakhs loss వచ్చేలా ఉంది, ఇదంతా ఎవరి వల్ల తెలుసా అమ్మా అని గగన్ అడుగుతుండగా ఆశ్చర్యంగా చూస్తుంటుంది శారద. ఆ భూమి, ఆ గ్రహం నా జీవితంలోకి వచ్చినప్పటి నుంచి నాకన్నీ నష్టాలే అని అంటూ కోపంగా వెళ్ళిపోతాడు గగన్. ఇక ఏంటమ్మా అన్నయ్య ఏ తప్పు చేసినా దానికి కారణం భూమి అనేలా ఉన్నాడు అని అంటూ ఉంటుంది పూరి. అవునే, ఏ చిన్న తప్పు చేసినా భూమియే కారణం అనేలా ఉన్నాడు, వీడు పిచ్చోడయ్యేలా ఉన్నాడు, అసలు ఇల్లరికం కారణం వెనుక ఏదో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అని శారద అంటుండగా, అవునమ్మా ఇంకా ఏదో కారణం ఉండే ఉంటుంది, అని పూరి కూడా అడుగుతూ ఉంటుంది. అప్పుడు నేను వెళ్ళి భూమిని నిలదీస్తాను అని అంటుండగా పదమ్మా అని పూరి కూడా వెనకాలే వస్తూ ఉంటుంది. ఇక భూమి గుళ్ళో కూర్చొని శరత్చంద్ర అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అదే టైంలో శివ కూడా శరత్చంద్ర ఇల్లెక్కడా అని ఎంక్వైరీ చేస్తూ వస్తూ ఉంటాడు. అదే గుడి ముందు ఫ్రెండ్ని కలవడానికి గగన్ కార్ ఆపుతాడు. కార్ దిగి ఫ్రెండ్ని కలిసి డాక్యుమెంట్స్ ఇచ్చి సబ్మిట్ చేయమంటాడు. ఏంట్రా నువ్వు మిస్టర్ పర్ఫెక్ట్వి కదా, వర్క్లో ఎప్పుడు అసలు నిర్లక్ష్యంగా ఉండవు, నువ్వేంటి లేట్ చేయడం ఏంటి, పెనాల్టీ కట్టడం ఏంట్రా అని అడుగుతూ ఉంటాడు గగన్ని ఆ ఫ్రెండ్. అప్పుడు లేదురా, నా జీవితంలోకి కొన్ని గ్రహాలు వచ్చాయి, దానివల్ల నాకు ఈ డిస్టర్బెన్స్ అంటూ ఉండగా ఎప్పుడు హార్డ్ వర్క్నే నమ్ముకునే నువ్వు గ్రహాలు అంటూ మాట్లాడడం ఏంట్రా, విచిత్రంగా ఉంది అని అంటుంటాడు ఫ్రెండ్. అప్పుడు గగన్ కూడా అలాగే ఉందిరా నా పరిస్థితి, కొన్ని కొన్ని నమ్మాల్సి వస్తున్నాయి అని అంటూ నువ్వు సబ్మిట్ చేసేరా అని వెనక్కి తిరిగి వెళ్ళబోతుండగా శివ వెనకాల నుండి శరత్చంద్ర ఇల్లు ఎక్కడో తెలుసా సార్, మీకు తెలిస్తే చెప్పండి అంటుండగా కోపంతో కళ్ళు మూసుకొని కారు ఎక్కుతూ ఉంటాడు గగన్. ఆ మాటలు భూమి కూడా వింటుంది. మా నాన్న పేరు ఎవరు పిలుస్తున్నారు అని భూమి మెట్లు దిగి వస్తూ ఉంటుంది. గగన్ కారులో వెళ్ళిపోతాడు. ఇక శివాని వెతుక్కుంటూ భూమి వస్తూ ఉండగా ట్రాఫిక్ వల్ల శివ భూమిని చూడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి కూడా వెతుకుతూ ఉంటుంది శివ కోసం. మరోవైపు శారదాపూరి శరత్చంద్ర ఇంటికి వస్తారు. భూమి భూమి అని అరుస్తుండగా బామ్మ బిందు ఇద్దరు ఎదురు పడతారు. ఏంటమ్మా శారద, అసలే ఇంట్లో నీ మీద అందరూ ఫైర్ మీద ఉన్నాడు, నా పెద్ద మనవడు ఎలా ఉన్నాడు, మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోండి అని బామ్మ అంటూ ఉండగా భూమితో మాట్లాడడానికి వచ్చాం అని అంటూ ఉంటుంది శారద. అల్లుడు గారు లేరమ్మా, నువ్వు వెళ్ళిపో, లేదంటే ఏదైనా ప్రమాదం జరగచ్చు అంటూ ఉండగా లేదు భూమితో మాట్లాడందే నేను వెళ్ళను అంటూ ఉంటుంది శారద. భూమి కూడా ఇంట్లో లేదు పెద్దమ్మ, బయటే ఉంది అని అంటూ వాళ్ళు మాట్లాడుకునే టైంలోనే అక్కడికి మీరా వస్తుంది. మీరా శారదాని చూసి కోపంతో ఊగిపోతూ ఇంకా ఏం వెలగబెట్టడానికి వచ్చారు, మా ఇంటి పరువు తీశారు, నీ కొడుకు నువ్వు నా కోడల్ని అన్న మాటలు సరిపోవా, ఎందుకు వచ్చారు అని అడుగుతుండగా భూమితో మాట్లాడడానికి వచ్చాం అని అంటూ ఉంటుంది శారద. ఎంత పని చేశారు అని తిడుతూ ఉండగా విడాకులు ఇచ్చాను కదా, అయినా నేను మాట్లాడాలి, నువ్వు అవమానిస్తే పడ్డానికి రాలేదు, మేమన్నట్టు పెళ్లి కూడా జరగలేదు అని శారద అంటుండగా విడాకులు ఇచ్చావా, విడాకులు ఇచ్చినట్టే సైన్స్ చేసి తర్వాత పేపర్స్ మాయం చేశావు కదా అని మీరా తిడుతూ ఉంటుంది. లేదు నేనేం మాయం చేయలేదు, నేను విడాకులు సంతకాలు పెట్టానంతే అని శారద అంటూ ఉంటుంది. నీ సంగతి మా అన్నయ్యకి చెప్తా పద అని లాగబోతూ ఉండగా పూరి మధ్యలో అడ్డం వచ్చి నాకు బలం ఉంది, చిన్నదాన్ని మాట్లాడితే మీ మర్యాద ఉండదని నేను ఆగుతున్నాను అని మీరా చేయి పట్టుకొని ఆపినా కూడా వినకుండా పూరిని తోసేసి శారదాని రూమ్లో లాక్ చేసి లాక్ వేయబోతూ ఉండగా పూరి అడ్డుకోవడంతో పూరిని కూడా అదే రూమ్లోకి లాక్ చేసి శరత్చంద్రకి కాల్ చేసి శారద ఇంటికి వచ్చిందని చెప్తూ ఉంటుంది మీరా. దాంతో వస్తున్నానమ్మా అని అంటూ శరత్చంద్ర బయలుదేరుతాడు. ఇక బిందు కూడా కేపీకి కాల్ చేసి శారద వచ్చిన విషయం చెప్పగానే నేను వస్తున్నాను అంటూ కేపీ బయలుదేరుతాడు. మళ్ళీ గొడవ జరగనుందా? కథ ఏ మలుపు తిరగనుంది? శివ ఎవరి కంట పడతాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.